మీరేనా కొత్తగా అద్దెకొచ్చింది?
అవును, నువ్వెవరమ్మా?
నేను ఎదురింట్లో ఉంటాను.
ఆహా,
మీకేదైనా హెల్ప్ చేయాలా?
అయ్య బాబోయ్, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? రా కూర్చుందాం. బాగా మాట్లాడుతున్నావు. నీ పేరేంటమ్మా?
నాకు రెండు పేర్లు.
ఆహా,
అమ్మకు పేరుతో పిలుస్తుంది, నాన్నకు పేరుతో పిలుస్తారు.
చట్ట ప్రకారం తప్పు. ఏది? కన్న కూతుర్ని పెళ్ళాం ఒక పేరుతో పిలవడం, మొగుడు ఒక పేరుతో పిలవడం అనేది
నువ్వు ఊరుకో బాబాయ్. అవును, నిన్ను అమ్మే పేరుతో పిలుస్తుంది, నాన్నే పేరుతో పిలుస్తారు?
నాన్న చిన్ని అని పిలుస్తారు, అమ్మ శారద అని పిలుస్తుంది.
అరే, నా పేరు కూడా శారదే. మీ డాడీకి శారదన్న పేరు నచ్చదా? ఏ?
శారద అని పేరు పెట్టారు కదా, అందుకని పిలవరు.
చట్ట ప్రకారం తప్పు. ఏది? చట్టం పెట్టిన వాళ్లే దాన్ని మర్యాద ఇవ్వనట్టుగా పేరు పెట్టి పిలవకపోవడం మహా తప్పు. ఎందుకు మీ నాన్న శారదా అని పేరు పెట్టి పిలవడం?
తెలీదు, మా నాన్నని అడిగి చెప్తాను.
ఇది తీసుకో.
కొత్త ఆంటీ, మీ ఇంట్లో బొమ్మలున్నాయా?
చాలా ఉన్నాయి, నువ్వు ఎప్పుడైనా వచ్చి ఆడుకోవచ్చు.
Thank you aunty.